Hi friends, welcome to my channel. ఈరోజు తెలంగాణ special నోరూరించే పచ్చిపులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి కొద్దిగా చింతపండును తీసుకొని కొంచెం వాటర్ పోసి క్లీన్ చేసుకుందాం. ఒకసారి క్లీన్ చేసుకొని మళ్ళీ కొంచెం ఫ్రెష్ వాటర్ దాంట్లోకి యాడ్ చేసుకుందాం. అలా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు నానడానికి పక్కన పెట్టేసుకుందాం. మనం 5 to 10 minutes నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఇప్పుడు దీన్ని కొంచెం స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకొని దాని నుండి చింతపండు రసం తీసుకుని చింతపండు పుచ్చులేవి పడకుండా వేరే బౌల్లోకి రసాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చింతపండు రసాన్ని తీసుకున్నాక దీనిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎంతవరకు పులుపు అయితే తినగలుగుతామో అంతవరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూను కారం, 1.5 స్పూను సాల్ట్ వేసుకుంటున్నా. ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నా. ఇది ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి తాలింపు రెడీ చేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ పైన నేను కడాయి పెట్టుకున్నాను. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది వేడైపోయింది. ఇప్పుడు కొద్దిగా తాలింపు గింజలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, ఒక 3 పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నాను.
పచ్చిమిర్చి పూర్తిగా ఫ్రై అవ్వనివ్వాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి 2 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకుంటున్నాను. అలాగే 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. దీంట్లోకి 1 స్పూన్ పసుపు, తాలింపు రెడీ అయిపోయిందండి. ఈ తాలింపుని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసంలోకి యాడ్ చేసుకుందాం. అంతేనండి, నోరూరించే తెలంగాణ special పచ్చిపులుసు రెడీ. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే దీంట్లోకి ఆనియన్ తాలింపులోకి అస్సలు వేసుకోకూడదు. మనం ఆనియన్లు తాలింపులోకి వేసుకున్నామా అది పచ్చిపులుసు కాదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా? అయితే ఎందుకు లేట్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.